లోక్సభ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలోని 17 నియోజకవర్గాల్లో సుడిగాలి పర్యటనలు చేస్తూ ప్రచారం నిర్వహించారు. ఏప్రిల్ 6న తుక్కుగూడలో జరిగిన భారీ బహిరంగ సభలో మొదలైన ప్రచారం అవిశ్రాంతంగా సాగింది. మండు టెండలను సైతం లెక్క చేయకుండా ఇప్పటి వరకు దాదాపు 60 సభలు, సమావేశాల్లో రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగించారు. అధికారం చేపట్టిన 100 రోజుల్లో చేసిన కార్యక్రమాలు, చేయబోయే కార్యక్రమాలను ఒకవైపు ప్రజలకు వివరిస్తూనే ప్రత్యర్థి పార్టీలపై తీవ్ర స్థాయిలో విమర్శనాస్త్రాలు సంధించారు. ఇటీవలి అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సెమీఫైనల్స్ మాత్రమేనని చెబుతూ ఫైనల్స్లో ప్రత్యర్థి బీజేపీని ఓడించాలని పిలుపునిచ్చారు. రాజ్యాంగ సవరణ, రిజర్వేషన్ల ఎత్తివేతకు బీజేపీ కుట్రలు చేస్తోందన్న విషయాన్ని దాదాపు ప్రతి సభలో ఎత్తి చూపారు. 10 ఏళ్ల పాటు కేంద్రంలోని బీజేపీ, రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వాలు తెలంగాణ అభివృద్ధిని విస్మరించాయో వివరించారు. అప్పుల ఊబిలోకి నెట్టిన పరిస్థితుల్లో ఇచ్చిన హామీ మేరకు ఆగస్టు 15 నాటికి 2 లక్షల మేరకు రైతుల రుణాలను మాఫీ చేస్తామని చెప్పడమే కాకుండా రైతు భరోసా కింద రైతులందరికీ బకాయిలను చెల్లించే నిర్ణయాన్ని ప్రకటించారు. కేసీఆర్, బీజేపీ అగ్రనేతలు నరేంద్ర మోదీ, అమిత్ షా లాంటి నేతల విమర్శలను తిప్పికొడుతూ పార్టీ క్యాడర్లో ఆత్మస్థైర్యాన్ని నింపారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం, 500కే గ్యాస్ సిలిండర్, పేదలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అందించడం, ఆరోగ్యశ్రీ పరిధిని 5 నుంచి 10 లక్షలకు పెంచడం, 30,000 ఉద్యోగాలను భర్తీ చేసిన విషయం, సంక్షేమ ఫలాలను సమప్రాతిపదికన అందించాలన్న లక్ష్యంతో రాష్ట్రంలో బీసీ జనగణన చేయాలన్న నిర్ణయం వంటి అనేక అంశాలను ప్రజల్లో బాగా తీసుకెళ్లారు. రేవంత్ రెడ్డి 17 లోక్సభ స్థానాల్లోనే కాకుండా కేరళ, కర్ణాటకలోనూ పలు సభల్లో పాల్గొని ప్రచారం నిర్వహించారు. కేంద్రం తెలంగాణకు ఏమివ్వలేదన్న విషయాన్ని ప్రజల నుంచే చెప్పించే విధంగా గాడిదగుడ్డు ప్రచారం ప్రజలను బాగా ఆకర్షించిందని చెప్పాలి.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.